వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
ఒకటేంటంటేనండి, నైంటీస్లో మిమ్మల్ని చూసిన ఆ మొహం కళ ఒక్క నిజం, ఇది ముఖస్థుతికి చెప్పట్లేదు, అసలు తగ్గలేదు, పైపెచ్చు కొంచెం పెరిగింది.
యాహ్! అచ్చచ్చో!
ఒక ఒక స్థిమితమైన ఒక ఎక్స్ప్రెషన్తో అంత అందంగా కనిపిస్తున్నారు మీరు.
Thank you అమ్మా. Thank you so much.
So what is your beauty secret చెప్పండి దివ్యవాణి గారు.
నిజం చెప్పనా?
నిజం చెప్పండి,
నేనెప్పుడు కల్ కలరింగ్స్ ఉన్నది లేనట్టు చెప్పను.
నేను జెన్యున్గా అడుగుతున్నాను ఇన్ఫ్యాక్ట్.
యాహ్! మా అమ్మగారు నేర్పించినటువంటి పద్ధతులు. యాహ్! నాకు ఇప్పటికీ నేను బ్యూటీ పార్లర్స్ వెళ్ళను. చాలా రేర్ అనమాట. అండ్ బయట ఫుడ్‌లు తినను. అండ్ ఇంట్లో కూడా ఇప్పుడు ఏవేవో అవి ఇవి అంటారు. ఏమీ ఉండదు. సింపుల్‌గా ఇంట్లో ఏది ఉందంటే అది. టైంకి ఏది దొరికితే అది. దేవుడు నాకు ఇది ఇచ్చాడు. Thank you. ఇది లేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు అని చెప్పని. ఇక ఇప్పుడు రెండు ప్రాజెక్ట్స్ మళ్ళీ చేయబోతున్నాను కాబట్టి ఇక మళ్ళీ మమ్మీ డైట్‌ను ఫాలో అవ్వాలన్నాను. ప్రెజెంట్ అయితే ఏది దొరికితే అదే నాది.
అంతేనా?
సింపుల్.
మిమ్మల్ని తెర మీద చూడడానికి అందరం ఆరాటపడుతున్నాం.
యాహ్!
ఎందుకంటే నైంటీస్లో లాస్ట్ ఫిలిం మీరు దాదాపు చాలా ఏళ్ళయింది మీరు చేసి.
లేదండి. నేను అంటే నాకంటూ నా టాలెంట్‌కి తగ్గట్టు బ్రేక్ నాకు ఇంకా రాలేదు. అండ్ మహానటిలో చేశాను సావిత్రి మదర్‌గా గానీ అసలు దివ్యవాణి క్యారెక్టర్ అది కాదు.
అస్సలు కాదు.
యాహ్! కేవలం అశ్విని దత్ గారు నా నా మా కాల్ చేసి సావిత్రికి ఆ సింప్టమ్స్ రౌండ్ ఫేస్ అది బావుంటది. సావిత్రి మదర్ అంటే మీరే చేయాలన్న నాగేశ్విన్ గారు అడిగారండి అనంటే అక్కడ నేను సావిత్రి గారి మదరు అదొక్కటే చూశాను. సరే చేద్దామని చేశాను. దాని తర్వాత నేను సీరియల్స్ చేశాను. మంచిగా.
Serials of course, yes, yeah.
yeah! నా పేరు మీనాక్షి అవి చేశాను. తర్వాత ఏటీఎం చేశాను. ఆహ్, వెబ్ సిరీస్. దాని తర్వాత పంచతంత్రం చేశాను. సో, నాకు అనుకున్న విధంగా బ్రేక్ నా టాలెంట్‌కి తగినట్టు రాలేదు. సాటిస్ఫాక్షన్ లేదు.
ఇప్పుడు మంచి ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్ రాబోతున్నాయా మీవి? ఎలా?
అంటే ఆహ్, ఫ్రాంక్‌గా ఏంటంటే అంటే రాబోతున్నాయి అనే దానికి తగిన నెట్‌వర్క్ నా దగ్గర లేదు. నౌ ఎ డేస్ మాకంటే అప్పట్లో ఆహ్, ఉమామహేశ్వరరావు గారు, మన రామారావు గారు వీళ్ళు మనకి డేట్స్ చూసేవాళ్ళు.
అవును.
ఆ విధానం వేరు. నౌ ఏ ట్రెండ్ ఏంటంటే ఆహ్, కొంచెం మన పద్ధతులకి, నా అభిప్రాయాలకి, నా కట్టుబాట్లకి ఆహ్, పొసిగే విధంగా లేదు. ఇప్పుడు డేట్స్ చూసి. ఇప్పుడంతా ఏముందండి ఒక టీమ్ అంటే అప్పట్లో అంటే డైరెక్టర్‌ది, హీరోది, ప్రొడ్యూసర్‌ది ఉండేది. ఇప్పుడేంటంటే ట్రెండ్ మారిపోయింది. సో, ఈ నేటివిటీకి తగ్గట్టుగా కరెక్ట్‌గా పర్సన్ నన్ను హైప్ చేయటానికి, నా డేట్స్ చూడటానికి ఆహ్, కరెక్ట్ నాకు కుదరలేదు. సో, నాకు నేను పోయి చెప్పుకోలేను.
Right right right.
<chuckles> So, ఆ బ్రేక్ పడేయటానికి ముందుగానే మా ఓన్‌దే నేను మన బ్యానరే స్టార్ట్ చేయాలని I'm praying God అండి.
Oh, may God fulfil all that this beautiful season ఇప్పుడు.
So thank you. Thank you. Thank you.
So Divyavani గారు, నైంటీస్లో నైంటీ వన్ నైంటీ టూ ఆ టైంలో మీరు ఒక హవా, ఒక వెలుగు వెలిగారు కదా. అంత సక్సెస్ని ఆ రోజుల్లో ఎలా హ్యాండిల్ చేశారు మీరు?
అంటే నాకస్సలు ఏమీ తెలీదండి. ఇప్పటికి కూడా షోకేస్‌లో బొమ్మ ఎలా ఉంటదో అలా అయిపోయింది నా జీవితం. అంతా మా అమ్మగారే. మా అక్కయ్య, మా అన్నయ్య. వాళ్ళ ముగ్గురు లేనిది సినిమా ఇండస్ట్రీలో నేను లేను. నాదేంటంటే పొద్దున్నే నిద్ర లేవటం, మంచిగా డైట్ ఫాలో అవ్వటం. ఆహ్, ఆనంద్ మాస్టర్ గారని భానుప్రియ గారికి మాకు ఒకటే మాస్టర్ గారు డ్యాన్స్ క్లాస్ అయిపోవటం. అసలు సినిమా ఇండస్ట్రీకి కూడా నన్ను ఎక్కడ ఒక ఎలా ఒక ఆఫీస్కి కూడా మా మమ్మీ వాళ్ళు నన్ను వెళ్ళనివ్వలేదు. I'm so lucky in that.
హ్మ్.
మొన్న కూడా మన వంశీ గారు ఉన్నారు కదా, పెద్ద వంశీ గారు, యా ఆయనని కలిసాం యాక్చువల్లీ.
అవును. నాకు చాలా క్లోజ్ సార్.
అవునా, మీరు అడగండి, ఆయన ఒకే మాట అన్నారు అనమాట, ఈ అమ్మాయి అసలు ఒక సినిమా గడపెక్కిందండి, ఈ అమ్మాయి ఒక్క కంపెనీకి వెళ్ళి నాకు ఈ అవకాశం కావాలని అడిగిందా, ఈ అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు, వీళ్ళ అమ్మగారు వీళ్ళ సిస్టర్ వచ్చేవాళ్ళు అంటే అంత ప్రేమగా నన్ను దాచిపెట్టుకుని తీసుకొచ్చారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో యా ఏ కంపెనీకి నేను వెళ్ళి నాకు ఈ క్యారెక్టర్ కావాలండి అని నేను ఎప్పుడూ కష్టపడలేదు.
అమ్మ వాళ్ళు. హ్మ్. ప్రొటెక్ట్ చేసి.
అలా అమ్మ తీసుకురావటం.
ఎలా స్పాట్ అయ్యారు మీరసలు? అంటే ఎలా గుర్తించబడ్డారు?
అంటే
దివ్యవాణి, శ్రీవాణి అని ఒక అందమైన అమ్మాయి ఉంది అని.
Ushavani, my yeah my original name is Ushavani.
Ushavani. Ushavani.
Yeah
మరి ఉషావాణి దివ్యవాణిగా మార్చుకున్నారు. ఉషావాణి బావుంది కదా పేరు.
ఉషావాణి అంటే మమ్మీ, మా సిస్టర్ పేరు బేబీ రాణి.
హ్మ్.
సో అలా ఉషావాణి, బేబీ రాణి, అలా రాణి వాణిలని మమ్మీ ముద్దుగా పెట్టుకున్నారు.
హ్మ్.
అంటే మా సిస్టర్ తను ఇండస్ట్రీ మీద ఇష్టంతో వచ్చారు, మనము తేబడ్డాము,
హ్మ్. హుహు. మీరు తేబడ్డారు అది.
మనముగా రాలేదు, అసలు మనకు తెలీదు.
హ్మ్.
కానీ దేవుడు బాడీలో టాలెంట్, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. మనం పుట్టంగాల్ని కూడా దానిలో మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకు అలుపు సొలుపు ఉండదు. సో కొంతమందికి వంటలు, కొంతమందికి ఇంకా సంథింగ్ సంథింగ్. అలానే నాలో పుట్టినప్పుడే, ఎందుకంటే నా ఎయిత్ నైన్త్ స్టాండ్లోనూ టెన్త్ అనుకుంటా, ఎస్ టెన్త్ స్టాండ్లో మేము ఒక స్కూల్లో స్టేజీ జస్ట్ చేస్తారు కదా ప్రోగ్రామ్, అది మా కాన్వెంట్లో నేను మండోదరి మహిళా మండలని ఒకటి చేశాను.
ఓహో! అప్పుడే.
యా టెన్త్లో నేను దానికి మండోదరి అనమాట, నేనే మెయిన్ టీచర్ లాగా.
హ్మ్.
మా టీచర్స్ టీచర్ క్యారెక్టర్ అంటే ఎంత ఇన్వాల్వ్ అయిపోయి చేశానంటే, మా అక్కడున్న చిన్నది, మాది చిన్నది కాన్వెంట్ తెనాలిలో, మా అందరూ అలా మా మాస్టర్స్ అందరూ అలా చూస్తున్నారు నా నటన్ని.
హ్మ్.
సో అప్పుడే అది నా బాడీలో ఉందన్నమాట. సో తెలియకుండా రావటం, ఇండస్ట్రీకి అక్కని చూస్తానికి హాలిడేస్కి నేను రావటం, శారద గారిని చూడటానికి నేను వెళ్ళటం, ఆమె చూసి ఈ అమ్మాయి వద్దు ఈ మీద పెట్టి ఇన్వెస్ట్మెంట్ అనటం. అప్పట్లో మేమందరూ అక్కడే ఉండేవాళ్ళం, పరుచూరి గోపాలకృష్ణ గారు, నేను.
<coughs>
మొన్న కూడా అంకుల్ వాళ్ళ బిందు వాళ్ళ పాపది, హరితాది వాళ్ళ పాపది రేపు ట్వంటీ ఎయిత్ ఎగ్జ ఏంటి ఎంగేజ్మెంట్ అయితే కాల్ చేయగానే ఏమే బుడదానా అని అన్నారు.
హుహు.
అంకుల్ చెప్పండి అంటే ఎట్లా నవ్వుతుందో చూడిదని. వాళ్ళ అమ్మాయి కన్నా నేను ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ చిన్నండి బిందు కన్నా.
హ్మ్.
సో ఆ బుడదానా బుడదానా అనేది ఆ ఇంట్లో పిలిచినట్లే అయిపోయింది.
<coughs>
ఇట్స్ దేవుడు దయ అండి. ఎక్కడ నేను ఇండస్ట్రీలో ఒక ఎలాంటి ఒక హోమ్లీ అట్మాస్ఫియర్తో, కష్టాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా సినిమాలు నేను కూడా పోగొట్టుకున్నాను. ఆ పెయిన్ కూడా మా పేరెంట్స్ నా వద్దకు రానియకుండా ఒక ఒక ఎలా అంటే కోడి తన పిల్లల్ని రెక్కల కింద ఎలా పెట్టుకుంటుందో భద్రంగా అలా అమ్మ అలా చేసుకున్నాను.
<coughs> హ్మ్. అమ్మలా చూసుకున్నారా మిమ్మల్ని? షూటింగ్స్ అన్నీ ఆవిడే వచ్చేవారా?
అమ్మో షూటింగ్స్ ఇప్పుడు కూడా స్కూల్కి వెళ్ళామనుకోండి, నా పిల్లల్ని, దివ్యవాణి మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఆహ్, కిరణ్ మమ్మీ అనరు. కిరణ్ పాటి నల్లా இருக்காங்களా అంటారు.
ఆ!
చెట్టినాడు స్కూల్లో కానీ అండ్ వేలమ్మాల్లో కానీ నా పిల్లలు ఏంటంటే పాటి నల్లా இருக்காங்களா కిరణ్ పాటి ఎప్పుడు అట్లా మా అమ్మగారే వాళ్ళకి తల్లి అయిపోయింది అనమాట.
హుహు.
సో నా బ్యాడ్ ఏంటంటే ఆమెకి కొంచెం అల్జీమర్స్ వచ్చింది.
ఓహో!
హ్మ్.
అవును.
అంతా హ్మ్.
పెద్దవాళ్ళకి ఇప్పుడు బాగా కామన్‌గా ఒక వయసు దాటాక అందరికీ చూస్తున్నాం ఈ సింప్టమ్స్.
ఆ! మర్చిపోతుంది. అన్నీ మర్చిపోతుంది. అండ్ మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్‌గా ఉంటది. కానీ ఆమెని ఏమైనా ప్రిపేర్ చేయాలి అనంటే కిరణ్ వస్తున్నాడు, నా బాబు పేరు కిరణ్ వస్తున్నాడమ్మా అంటే ఎమ్మటే రెడీ అయిపోతదనమాట.
హ్మ్.
కిరణ్ వస్తున్నాడు నువ్వు స్నానం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలన్నా ఒక చంటి పిల్లని ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాల్సిన పరిస్థితిలో now she is.
హుహు.
సో ఈ క్రెడిట్ అంతా అమ్మ, నా కుటుంబీకులేనండి.